హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Satya's kitchen ఛానల్కి స్వాగతం అండి. నేను ఇక్కడ మునగాకు పోపుతోటి పెరుగు వడలు తయారు చేశానండి. ఏ విధంగా చేయాలని నేను చేసి చూపిస్తానండి. మన హెల్త్ పరంగా, మన ఆరోగ్య పరంగా ఇవి చాలా ఉపయోగపడతాయండి. చాలా మంచిది కూడా తింటే. చూసారా ఎంత బాగున్నాయో. తర్వాత ఏంటంటే మనకి మునగాకు గురించి మీకు అందరికీ తెలిసిందే, దానికి విడిగా ఏం చెప్పవసరం లేదు. అయినా సరే ఒకసారి చెప్తాను నేను. నెక్స్ట్ ముందు నేను ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. దీన్ని ఏంటంటే రెండు గంటలు నానబెట్టాను అనమాట. నెక్స్ట్ ఒక మూడు సార్లు కడిగేసాను. ఆ పై తొక్కు మాత్రం నేను బయటకు పోనివ్వలేదండి. తొక్కుతోనే మనం కడుక్కోవాలి. ఆ తొక్కుతోనే మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసేసుకుంటే సరిపోద్దండి. చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. ఏం కాదండి, రుబ్బు మాత్రం బాగా బీట్ చేస్తే మాత్రం చాలా స్మూత్గా వస్తాయండి. ఇలాగ బాగా బీట్ చేయాలి. చూసారా, నేను తొక్కు కూడా బయటకు బయటకు పోనివ్వలేదు. మూడు సార్లు మూడే మూడు సార్లు కడిగాను. ఆ తొక్కుతోనే వేసాను. మనకు ఐరన్ అవసరం కదా, పుష్కలంగా ఐరన్ కావాలనుకుంటే ఇలా తినాలి. ప్రోటీన్స్ ఉంటాయి మనకి, ఇంకంత బాగుంటుంది అంతేనండి. చూడండి, తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని నలిపేసి ఇలాగ వేయండి. వేస్తే మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట వడలు. దీన్ని బాగా ఇలాగ పిసకాలన్నమాట, బీట్ చేయాలి బాగాను. నెక్స్ట్ గారెలు అదే వడలు ఇలాగ వేసుకోవాలి. ఇలా చూసారా ఎంత బాగా వస్తున్నాయి, అవి పొంగుతాయండి మొత్తం. అలాగే గారెలన్నీ ఈ విధంగా వేసుకోవాలి. గోల్డ్ కలరు, అదే బంగారం కలర్ అనమాట. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించాలి, వేయించి తీసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చాక తీసుకోవాలి. తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకోండి గారెలన్నీ. వేసుకొని ఏం చేస్తారంటే ముందుగా కొద్దిగా మజ్జిగ అనమాట, పలచగా మజ్జిగ తిప్పేసుకుని ఆ గిన్నెలోకి ఇవన్నీ ఆ గిన్నెలో వేసేసుకోవాలి. గిన్నెలోకి వేసుకుంటే ఇవి ఈలోగా మనకి మజ్జిగ ఇవి లాక్కుంటాయి అన్నమాట. ఇవన్నీ తీసేయండి. ఇప్పుడు ఇంకా చాలు ఏగాయి, తీసి వచ్చి ఇంకా చూసారా, ఇంకా తీసేయండి. ఇలా వేగితే సరిపోతాయి. ఇలాగ మొత్తం మనం వడలన్నీ ఇలాగ వేసి తీసేసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఇదిగో మన పోపుకి మునగాకుతో చెప్పాను కదా, అది ఏ విధంగా తయారు చేయాలో నేను చూపిస్తానండి. చూడండి, మునగాకు మనకు మునగాకు తినడం వల్ల సుమారు మూడు వందలు జబ్బులు మెరుగుపడతాయండి. అలాగే కళ్ళకు మంచిది, పది రెట్లు ఎక్కువ విటమిన్ ఏ ఉంటుంది మునగాకులోని. అలాగే ఏడు రెట్లు సి విటమిన్ ఉంటుంది.
పదిహేడు రెట్లు కాల్షియం ఉంటుంది, ప్రోటీన్ తొమ్మిది రెట్లు ఉంటుందండి, పొటాషియం పదిహేడు రెట్లు ఉంటుంది. అలాగేనండి ఇంక మునగాకు గురించి మనం చెప్పనవసరం లేదు, చాలా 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 మంచిది మనం తింటే. ఇది ఐరన్ ముప్ ఇరవై ఐదు రెట్లు ఉంటుందండి పాలు కన్నా. చూడండి, అయితే చిన్న అల్లం ముక్క, నాలుగు పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ వేసేసుకోవాలి. మీ కారాన్ని పెట్టి మీరు వేసుకోండి పచ్చిమిర్చి. నెక్స్ట్ ఆ పాత్ర పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి మనం పోపు వేద్దాము. పోపు మీకు తెలిసిందే, అంటే శనగపప్పు శనగపప్పు మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చిని పోపు. ఈ పోపు ఇలాగ వేయండి. ఆయిల్ మరిగింది కదా, మరిగాక పోపు వేయండి. పోపు అంతా వేసి ఇలాగ వేగనివ్వండి. వేగిన తర్వాత కొద్దిగా ఇంగు కూడా వేయండి. అలాగే నెక్స్ట్గా ఉంటే మనం మిక్సీ వేసిన పేస్టు, చిన్న అల్లం ముక్కన, నెక్స్ట్ పచ్చిమిర్చిని, అంటే మీ కారాన్ని పెట్టి మీరు పచ్చిమిరపకాయలు వేసుకోండి, తీసుకున్న క్వాలిటీని పెట్టుకోవడను. మొత్తం అంతా ఇలాగ ఆయిల్లో ఎగిపోవాలన్నమాట. చూడండి, మొత్తం ఆ సాల్ట్, నెక్స్ట్ ఇది ఏంటమ్మా ఇంగువన వేసి, ఇంగు వేస్తే మనకి తినేది అది అది అదే అరుగుతుంది అనమాట, జీర్ణం అవుతుంది. ఆ జీర్ణం అవుతుంది, నెక్స్ట్ టేస్ట్ కూడా బాగుంటుంది అదనమాట, ఫ్లేవర్ బాగుంటుంది. సాల్ట్ మీకు మీ రుచి తగ్గ మీరు సాల్ట్ వేసుకోండి. పోపు వేగిపోయింది కదా, ఇది చల్లారి పెడదాము. ఇది చల్లారేలోగా మనం పెరుగు తీసుకుందామని పెరుగు తీసుకుందాము. పెరుగు ఇదిగో నేను లీటర్ పెరుగు తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు కట్ చేసి మనం గిన్నెలో కొంపేసి దీన్ని ఏంటంటే కవ్వం పెట్టి కొద్దిగా చిలకించుదాం అనమాట. చిలకకొడదాం ఇలాగ, అంటే తిప్పుదాం అనమాట కొంచెం. ఎందుకంటే ఇలాగ పెరుగు తిన్నాం అనుకోండి గ్యాస్ట్రిక్ అది వస్తుంది, గ్యాస్ట్రిక్ వస్తుంది. పెరుగు పెరుగులా తినకూడదు. అది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి మనం ఒకసారి కవ్వంతో చిలకించాలన్నమాట. ఇలా చిలకొడితే మనకు వేడి రాదు, వేడి రాకుండా బాగుంటుంది అనమాట. ఇవేనండి చిన్న చిన్న టిప్స్ అంటే ఇవే, ఏమి కాదు. ఇలా ఇలాగ ఈ టిప్స్ మనం తెలుసుకుని ఇలాగ ఉంటే మనం వంట ఈజీగా చేసేసుకోవచ్చండి. తర్వాత సాల్ట్ మనం చూసామా, ఇక్కడ సాల్ట్ వేసాము, అక్కడ పోపులో వేసాము, రుబ్బులో వేసాము. చూసారా, ఎక్కడికక్కడే సాల్ట్ వేస్తున్నాం అనమాట. చూసారా, పోపు చల్లారింది. ఇప్పుడు పోపు చల్లారింది కదా, ఇప్పుడు మనం ఇప్పుడు తిప్పిన మజ్జిగ ఉంది కదా, వేసేద్దాం. అది పెరుగు వేసేసి బాగా ఒకసారి కలపండి. ఇది ఈ విధంగా చూసారా, మరీ చిక్క కాదు, మరీ పలచగా కాదనమాట. మరీని ఇలా చేసుకుంటే మనకి తిన్న జీర్ణం అయిపోద్ది తొందరగాను.
అదనమాట. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పాను కదా వడలు కొంచెం మజ్జిగలో వేయాలని చెప్పేసి, అది మీకు స్కిప్ అయిపోయింది అక్కడ చూపించడం. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఈ విధంగాన మజ్జిగలోని ముందు వేసేయాలన్నమాట. వేస్తే అవి వాటర్ లాక్కుంటుంది. ఇప్పుడు ఈ మజ్జిగ ఈ మజ్జిగలోని ఈ గారెలు మొత్తం ఎంత లాగేసుకుంటాయి కదా. ఇప్పుడు ఎట్లా పిండి చేస్తాం అందులో మనము. అక్కడ మనం ఎంత పెరిగేసామో అంత పెరిగి ఉంటుంది అనమాట. ఇంకా అది పీల్చుకోవు అక్కడ, చూసారా, పీల్చుకోవు. ఇంకా మనం ఎంత పెరిగేసామో అంతే ఉంటుంది. అదండి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి అదేనండి, చూడండి, మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అని మరొక వీడియోతో మళ్ళీ.